Welcome to Praja Prakasam News. Nellore జిల్లా ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు. రైతు వద్ద నుండి 20,000 రూపాయల లంచం తీసుకుంటున్న తహసీల్దార్ బాలకృష్ణను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు.
ఏసీబీ డీఎస్పీ శిరీష తెలిపిన వివరాల మేరకు ముత్తుకూరు మండలానికి చెందిన వెంకటరమణయ్య అనే రైతు తన తల్లి కాంతమ్మకి సంబంధించిన పొలానికి అడంగల్లో సవరణలు చేసేందుకు ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయాన్ని సంప్రదించగా, అడంగల్లో తప్పుగా పడిన నోషనల్ నెంబర్ని తీసి ఖాతా నెంబర్గా అప్డేట్ చేసేందుకు పాస్బుక్లు మంజూరుకు ముత్తుకూరు తహసీల్దార్ బాలకృష్ణ 25,000 లంచం డిమాండ్ చేయగా, రైతు రమణయ్య ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చి ఈరోజు 25,000 రూపాయల నగదు తహసీల్దార్ బాలకృష్ణకు లంచం ఇస్తూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నెల్లూరు జిల్లాలో ఎవరైనా లంచం అడిగితే 9440440057 అనే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అవినీతి నిరోధక శాఖ అధికారులను సంప్రదించాలని డీఎస్పీ శిరీష తెలియజేశారు.